అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే బ్యాంక్ అకౌంట్లో ఉండకూడని పేర్స్ ఏంటి, ఉండకూడని నెంబర్స్ ఏంటి. సింపుల్గా చెప్పేస్తానండి. కట్టా కొట్టా తెచ్చా అనే విధంగా అందరికి అర్థమయ్యే రీతిలో సింపుల్గా చెప్తాను అనమాట. అంతకంటే ముందుగా మన లక్కీ మిరాకిల్స్ numerology ఇచ్చే సర్వీస్ గురించి అండి. కన్సల్టెన్సీ ఫీజుకు నేను తీసుకునేది 95 రూపీస్. ఇది చాలామందికి తక్కువ ఉండొచ్చు, చాలామందికి ఎక్కువ ఉండొచ్చు అనమాట. కానీ నేను తీసుకునేది 95 రూపీస్ తీసుకుంటాను. దీంట్లో ఏమేమి వస్తాయంటే నేమ్ ఎలా ఉంది, మొబైల్ నెంబర్ ఎలా ఉంది, బ్యాంక్ అకౌంట్ ఎలా ఉంది, వీటి గురించి నేను చెప్తాను. లైఫ్ టైం క్రాఫ్ట్కు నేను తీసుకునేది 2499. లక్కీ వెహికల్ నెంబర్కి నేను సజెషన్ తీసుకునేది 999. Lucky bank account number అంటే దీని గురించి, ఈ టాపిక్ గురించి నేను చెప్పేది, దీనికి నేను తీసుకునేది 3299. లక్కీ మొబైల్ నెంబర్కు నేను తీసుకునేది 3299. లక్కీ బిజినెస్ నేమ్స్కి నేను తీసుకునేది 2499. లక్కీ బేబీ నేమ్స్కి నేను తీసుకునేది 2499. నేమ్ కరెక్షన్కి నేను తీసుకునేది 1499. ఇది లక్కీ మిరాకిల్స్ numerology ఇచ్చే సర్వీసెస్ గురించి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం చాలామందికి నచ్చకపోవచ్చు అనమాట. అంటే నిజం మాత్రం తప్పదండి, అది అందరి ముందు నేను ఇప్పుడు చెప్తున్నాను. అదేమిటి అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఉండే పేర్స్, ముఖ్యంగా ఉండకూడని నెగిటివ్ పేర్స్ గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు రావాలంటే కష్టపడితే చాలు అని. కష్టపడటం అవసరమే, ప్రతి ఒక్కరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడడం అవసరమే. కానీ డబ్బు చేతిలో నిలవాలంటే ఎనర్జీ కూడా మనకు సపోర్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీ దగ్గరికి డబ్బు వచ్చినా నిలబడుతుంది. అర్థమవుతుందా? అంటే ఇక్కడ నేను బోర్డు మీద చూడండి, అసలు పేర్స్ అంటే ఏమిటి అనే దాని గురించి చెప్తా. అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో పక్క పక్కన వచ్చే రెండు నెంబర్స్ని పేర్స్ అంటాం. పేర్స్ అంటాం. బ్యాంక్ అకౌంటే కాదు, మొబైల్ నెంబర్ అయినా అంతే. అంటే ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో పక్క పక్కన వచ్చే రెండు నెంబర్స్ని పేర్స్ అంటాం. పేర్స్ అంటే పక్క పక్కన అంటే 77 ఒక పేరు, 33 ఒక పేరు, 66 ఒక పేరు, 55 ఒక పేరు. వీటన్నిటిని మనం పేర్స్ అంటాం. పక్క పక్కన వచ్చే పేర్స్ అన్నింటినీ పేర్సే అంటాం. పక్క పక్కన వచ్చే నెంబర్స్ను మనం పేర్సే అంటాం. అర్థమవుతుందా? ముందుగా మీకు బోర్డు మీద చూడండి, అసలుకు ఉండాలి ఉండకూడదు అనే పేర్స్ గురించి అండి. అంటే నేను వీటి ఉండకూడదు అనే వాటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఉండాలి అని అంటే మీ బ్యాంక్ అకౌంట్లో కంపల్సరీ ఉండవలసిన పేర్స్ 12, 13 కానీ, 31 కానీ, 19, 91 కానీ, 29, 92 కానీ, 37, 73 కానీ, 17 కానీ, 71 కానీ, ఈ పేర్స్ మీ బ్యాంక్ అకౌంట్లో ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. అది కూడా పక్క పక్కనే ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మనీ ఫ్లో అనేది విపరీతంగా ఉంటుంది, ధనాకర్షణ అనేది ఎక్కువ ఉంటుంది. వచ్చిన డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లో నిల్వ ఉంటుందన్నమాట. ఇవి కానీ ఉంటే ఎక్కడ బ్యాంక్ అకౌంట్లో.
అర్థమవుతుందా? ఇంకా ఉండకూడని పేర్స్ ఏవి అంటే ఈ అకౌంట్లో కానీ ఉంటే డబ్బులు ఫ్లో అనేది స్మూత్గా ఉంటుంది. ఏవి ఉండాలి అనేటి అనవసరమైన అడ్డంకులు తగ్గుతాయి, వచ్చిన డబ్బు పూర్తిగా పోకుండా ఏదో ఒక రూపంలో చేతిలో అనేది నిలబడుతుంది. ఏంటి ఉండాలి అనే పేర్స్ గురించి. వీటిలో ఏవైనా సరే ఉండొచ్చు. ఇప్పుడు 17 ఉండి ఇక్కడ చూడండి, బ్యాంక్ అకౌంట్లో 17 ఉందనుకోండి, ఇక్కడ ఉండకూడదనే 18 80 అంటే పని చేయదు ఆ బ్యాంక్ అకౌంట్. పని చేయదు అంటే డబ్బు అంత నిలబడదు. నేను చెప్పే పేర్స్ మాత్రమే ఉండాలి. అర్థమవుతుందా? ఇప్పుడు అసలు విషయానికి అనేది వద్దాం. అసలు నెగిటివ్ పేర్స్ వీటి గురించి అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా సీరియస్గా కొంచెం వినండి. ఈ పేర్స్ అకౌంట్ నెంబర్లో కానీ ఉంటే, ఇక్కడ బోర్డు మీద చూడండి, ఉండకూడదు అనేది ఈ ఉండకూడదు అనే పేర్స్ గురించి. ఈ పేర్స్ అనేది అకౌంట్ నెంబర్లో కానీ ఉంటే డబ్బు రావడం కష్టమవుతుంది, రాకపోతే రానే రాదు, వచ్చినా నిలబడదు, వచ్చింది వచ్చినట్టే అన్నీ బయటికి అనేది వెళ్ళిపోతాయి అన్నమాట, నిలబడవు. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, 38 అంటే 83 ఇదొక పేరు, 58 88 ఒక పేరు, అంటే జోడి అని అనుకోండి, నెంబర్ అయినా అనుకోండి, ఇది ఒకటి 80 78 87. ఈ మూడు పేర్స్ ఇవి కానీ ఉంటే, ఈ మీ మొబైల్ నెంబర్లు ఈ పేర్స్ కానీ ఉంటే డబ్బు నీ దగ్గరికి వచ్చిన ఆ డబ్బులు అనేది మీ దగ్గరకు వచ్చిందని ఉందనుకోండి, ఆగే టైం అనేది ఉండదు, అసలు డబ్బులు నిల్వ అనేది ఉండదు. వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. అది శాలరీ అయినా అంతే, అంటే జీతమైనా అంతే, బిజినెస్ అయినా అంతే, ఎవరికి ఇచ్చినా డబ్బైనా సరే చివరికి చేతిలో మిగిలేది మాత్రం సున్నా, ఏమీ ఉండదు మీ బ్యాంక్ అకౌంట్లో ఈ పేర్స్ కానీ ఉంటే. తర్వాత బ్యాంక్ అకౌంట్లో ఎక్కడైనా సరే 14, దాన్ని తిప్పితే వచ్చే పేరు 41, తర్వాత 16, దాన్ని తిప్పితే వచ్చే పేరు 61, 18, దాన్ని తిప్పితే వచ్చే పేరు 81. ఈ మూడు పేర్స్ అండి, ఇవి అకౌంట్లో కానీ ఉంటే డబ్బు రావడం అనేది డిలే అవుతుంది, ఆలస్యం అవుతుంది. వచ్చినా అదే టైంలో బిల్స్ అనో ఖర్చులను బాధ్యతలను అన్నీ ఒకేసారి వచ్చి పడతాయి మీద. ఏవి ఈ పేర్స్ ఏవి ఉండకూడదు, మీ బ్యాంక్ అకౌంట్ ఏవి ఉండకూడదు. డబ్బు మీ మీద కంట్రోల్ ఉండదు, మెంటల్ టెన్షన్స్ ఎక్కువ పెరుగుతాయండి, మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఈ బ్యాంక్ అకౌంట్లో కానీ ఈ పేర్స్ కానీ ఉంటాయి. అర్థమవుతుంది. తరువాత 44 88 ఇవి పేర్స్ చాలా హెవీ నెంబర్స్ అనమాట. వీటిని చూస్తేనే భయం వేస్తుంది. ఇవి డబ్బు ఉన్నా కానీ అది నీ డబ్బును అన్నట్లు అనిపిస్తుంది అనమాట. మీ డబ్బులు అన్నట్టే అనిపిస్తుంది. వచ్చిన డబ్బు లాకైనట్టు ఉంటుంది, ఖర్చు చేయలేము, ఆనందంగా ఉండలేరు. అంటే మీ బ్యాంక్ అకౌంట్లో 44 ఉన్నా 88 ఉన్నా మీ డబ్బులు ఉన్నట్టే ఉంటుంది, కానీ దాన్ని ఖర్చు చేయలేరు అసలు.
అంటే డబ్బు అంటే సంతోషం కూడా భారం అనిపిస్తుంది. ఈ బ్యాంక్ అకౌంట్లో కానీ ఈ నెంబర్లు ఉంటే ఫ్యాన్సీ ఫ్యాన్స్ అని తీసుకుంటారు. బ్యాంక్ అకౌంట్లో 44 ఉండాలి, 88 ఉండాలి, 88 ఉండాలని. అర్థమవుతుందా? ఇంకొకటి, ఇవే మీ మొబైల్ నెంబర్లో కూడా ఈ నెంబర్స్ ఉండకూడదండి, 44 88 పక్క పక్కనే. అర్థమవుతుందా? తర్వాత మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో ఎక్కడైనా సరే 45 54 ఉన్నా, 46 64 ఉన్నా, 48 84 ఉన్నా, ఈ మూడు బ్యాంక్ అకౌంట్ ఎక్కడైనా సరే ఇవి ఈ జోడీలు కానీ ఉంటే, ఈ పేర్స్ కానీ ఉంటే ఖర్చు అనేది అదుపు తప్పుతాయి అన్నమాట. అంటే విపరీతమైన ఖర్చులు, ఎక్స్పెక్టేషన్ చేయలేని ఖర్చులు అని ఉంటాయి. అవసరం లేని చోట కూడా డబ్బు అనేది వెళ్ళిపోతుంది. ప్లాన్ చేసిన సేవింగ్స్ కూడా అసలు ఉండవు, అసలు జరగదు. అర్థమవుతుందా? బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ జోడీలు కానీ ఉంటే, ఈ పేర్స్ కానీ ఉంటే, ఈ నెంబర్స్ కానీ ఉంటే ఖర్చు అదుపు తప్పుతాయి. అవసరం లేని చోట కూడా డబ్బులు వెళ్ళిపోతుంది. ప్లాన్ చేసినా కూడా సేవింగ్స్ అస్సలు అనేటి జరగదు, సేవింగ్స్ ఉండవు. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లో 67 కానీ 76 కానీ ఉందనుకోండి, ఇది చాలా డేంజరస్ పేర్స్ అండి. డబ్బు విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అవసరం లేని రిస్క్, తప్పు ఇన్వెస్ట్మెంట్స్, ఎక్కువ బిట్ కాయిన్లను, లాటరీలను ఏవేవో పెడుతుంటారు కొంతమంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కానీ టాలీ చేసి చూస్తే కదా, ఎందుకు నేను కన్సల్టెన్సీ ఫీజు 95 రూపీస్ ఎందుకు పెట్టానంటే అండి, అందరికీ అందుబాటులో ఉండాలని పెట్టాను. ఎక్కడెక్కడ మీరు బ్యాంక్ అకౌంట్లో తీసుకున్నా, మొబైల్ నెంబర్ తీసుకున్నా ఈజీగా దొరికిపోతారండి. అది చూస్తానే అర్థమైపోతుంది మాకు. అర్థమవుతుందా? అంటే ఈ 67 76 కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ ఉంది అనుకోండి, ఖచ్చితంగా డబ్బు విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. షేర్ మార్కెట్లను, బిట్ కాయిన్స్ ఇట్లా ఏదో విధంగా డబ్బులు వేస్టేజ్ చేస్తుంటారు అనమాట. ఉండదు, వచ్చినా నిలబడదు. అవసరం లేని చిన్న రిస్క్ తీసుకుంటారు, తప్పు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అప్పులు లోన్స్ వైపు లాగుతుంది అనమాట. ఈ నెంబర్ ఆ అట్రాక్షన్ అనేది ఉంటుంది. ఫైనల్గా చాలా గట్టిగా చెప్పాలి అంటే ఈ నెగిటివ్ పేర్స్ ఉన్న అకౌంట్లో ఏవేవి నెగిటివ్ పేర్స్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇవి ఉండకూడదని చెప్పాను కదా, బోర్డు మీద చూడండి, ఉండకూడదని చెప్పాను కదా. ఈ నెగిటివ్ పేర్స్ అకౌంట్లో డబ్బులు ఉన్నా కానీ డబ్బులు ఉండదు, వచ్చినా నిలవదు, నిలవకపోతే ఖర్చులు కూడా పెరుగుతాయి, ఖర్చులు పెరిగితే టెన్షన్స్ అనేవి పెరుగుతాయి. ఇది ఒక చైన్ రియాక్షన్ అనమాట. ఒక ముఖ్యమైన ఫైనల్గా ఒక ముఖ్యమైన క్లారిటీ అనేది ఇస్తా చూడండి వీడియో మొత్తం మీద. ఇవి ఉన్నాయంటే అకౌంట్ని అన్నిట్లో మిమ్మల్ని బ్యాడే చేస్తారు, డబ్బులు నిలబడవు. కానీ డబ్బు విషయంలో అవగాహన కానీ లేకపోతే ఈ పేర్స్ జీవితాంతం డబ్బు వెనుకల మీరు పరుగులు పెట్టేస్తూనే ఉంటారు. ఈ మొబైల్ బ్యాంక్ అకౌంట్లో కానీ మొబైల్ నెంబర్లో కానీ ఈ పేర్స్ కానీ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ ఇవి చూడండి, ఈ పేర్స్, ఇదొక పేరు, ఇదొక పేరు. ఇవి మొబైల్ నెంబర్లు వస్తే మంచి పేర్స్ అండి. ఇవే బ్యాంక్ అకౌంట్లో కానీ వస్తే చాలా ఇబ్బంది పెడుతుంది.
ఫైనల్గా చెప్తున్నా చూడండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అంటే కేవలం ఒక నెంబర్ కాదనమాట. అది డబ్బు నీ జీవితంలో ఎలా ప్రవర్తిస్తుందో చూపించే ఒక కోడ్ లాంటిది. అందుకే ఉండవలసిన పేర్స్ ఏవో తెలుసుకోండి, ఉండకూడని పేర్స్ ఉంటే మరింత జాగ్రత్తగా ఉండండి. మీ అకౌంట్ నెంబర్ ఈరోజు ఒక్కసారి చెక్ చేసుకోండి పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కు. ఇదండి నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నేమ్ కావాలన్నా, నేమ్ కరెక్షన్ కావాలన్నా, మొబైల్ నెంబర్ కావాలన్నా, బ్యాంక్ అకౌంట్ కావాలన్నా, వెహికల్ నెంబర్ సజెషన్ కావాలన్నా, లైఫ్ టైం గ్రాఫ్ కావాలన్నా పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. చాలా thank you అండి. Thank you so much ఇంతసేపు ఓపికగా విన్నందుకు.